Hi, I'm Satish. Welcome to top9 ET. ఇవాల్టి top 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇక పెళ్ళెప్పుడనే క్యూరియాసిటీనే జనాలందరిలో ఉంది. ఇక ఆ క్యూరియాసిటీనే క్లియర్ చేసేయాలని తాజాగా ఓ ప్రైవేట్ ఈవెంట్కి వచ్చిన నాగ చైతన్యను ఓ రిపోర్టర్ పెళ్ళెప్పుడంటూ అడిగారు. అందుకు నాగ చైతన్య ఇంకా ఏం నిర్ణయించలేదని ఎప్పటిలాగానే క్యాజువల్గా ఆన్సర్ ఇచ్చారు. ఎప్పుడు ఎక్కడ జరుగుతుందో త్వరలోనే అందరికీ తెలుస్తుందని తొందరపడకండి అన్నట్టు చెప్పారు. అయితే నాగ చైతన్య ఇచ్చిన ఈ ఆన్సరే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. కొంతమందిని షాక్ అయ్యేలా, ఇంకొంతమందిని నవ్వుకునేలా చేస్తోంది. prabhas హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తెరకెక్కించాల్సిన స్పిరిట్ సినిమా ఆలస్యమయ్యే ఛాన్స్ ఉందన్న టాక్ వినిపిస్తోంది. ఈ సినిమా ఈ ఏడాదే పట్టాలెక్కించాలని భావించారు. కానీ ప్రీ ప్రొడక్షన్ పనులు ఆలస్యం కావడంతో వచ్చే ఏడాది జనవరిలో సెట్స్ మీదకు తీసుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు సందీప్ రెడ్డి వంగ. ఇస్మార్ట్తో లాభపడ్డ పూరి డబుల్ ఇస్మార్ట్తో నష్టాల్లోకి వెళ్లారనే టాక్ ఇప్పుడు ఇండస్ట్రీలో వస్తోంది. దాదాపు 70 కోట్ల బడ్జెట్తో మోస్ట్ అవైటెడ్ మూవీగా తెరకెక్కిన ఈ సినిమా రీసెంట్గా రిలీజ్ అయి డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. బ్రేక్ ఈవెన్ నెంబర్ను కూడా అందుకోలేక చతికిల పడింది. దీంతో ఈ movie director cum producer Puri Jagannadh ఈ సినిమా దెబ్బకి శంషాబాద్లోని కోట్ల విలువైన ఓ ప్రాపర్టీని దాదాపు 18 కోట్లకు అమ్మినట్టు న్యూస్ ఇండస్ట్రీలో సర్క్యులేట్ అవుతోంది. నాగ చైతన్య శోభితలకు వేణుస్వామి జాతకం చెప్పడంతో మొదలైన ఇష్యూ కాస్త స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఏదో విధంగా ఈ టాపిక్ నెట్టింట వైరల్ అవుతూనే ఉంది. ఇక తాజాగా ఇదే విషయంగా వేణుస్వామికి నోటీసులు ఇచ్చిన మహిళా కమిషన్కు బిగ్ జలక్ తగిలింది. ఓ వారం క్రితం మహిళా కమిషన్ తనకు నోటీసులు ఇవ్వడంపై సీరియస్ అయిన వేణుస్వామి హైకోర్టు మెట్లెక్కారు. ఇక తాజాగా ఈ కేసును విచారించిన హైకోర్టు మహిళా కమిషన్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు నాగ చైతన్య శోభితులకు లేని సమస్య మీకెందుకంటూ ఫిలిం జర్నలిస్టులను కూడా ప్రశ్నించింది. దాంతోపాటే మహిళా కమిషన్ నోటీసులు చెల్లవంటూ తీర్పునిచ్చింది. రిలీజ్ అవ్వకముందే యూకేలో దిమ్మ తిరిగే రికార్డ్ క్రియేట్ చేసింది young tiger NTR Devara movie. Koratala Siva డైరెక్షన్లో మోస్ట్ అవైటెడ్ మూవీగా తెరకెక్కుతున్న ఈ మూవీ సెప్టెంబర్ 27న రిలీజ్ కానుంది. ఇక ఈ క్రమంలోనే యూకేలోని పికాడిల్లీ సినీప్లెక్స్లో 2 ప్రీమియర్ షో టికెట్స్ సేల్స్కు పెట్టగా కేవలం 5 నిమిషాల్లోనే ఆ టికెట్స్ అన్ని హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. ఈ రేర్ ఫీటే ఇప్పుడు నెట్టింటకెక్కి తారక్ ఫ్యాన్స్ను ఎగిరిగంతేలా చేస్తున్నాయి. బిగ్ బాస్ 8కి వేలైంది. ఈ షో సెప్టెంబర్ 1న సాయంత్రం 7 గంటలకు మొదలు కానుంది. ఇక ఈ క్రమంలోనే ఈ షోకు వెళ్లే కంటెస్టెంట్స్ లిస్ట్ బయటికి వచ్చింది. ఇక అకార్డింగ్ టు ఆ లిస్ట్ విష్ణుప్రియ భీమినేని, శేఖర్ బాషా, బెజవాడ బేబక్క, నైనిక, విస్మయశ్రీ, ఆదిత్య ఓం, మోడల్ రవితేజ, దర్శకుడు పరమేశ్వర్, కయ్యూమ్ అలీ, సౌమ్యారావు, గాయకుడు సాకేత్, అంజలి పవన్, అభినవ్ నవీన్, అభిరామ్ వర్మ హౌస్లోకి గ్రాండ్గా ఎంట్రీ ఇస్తున్నట్టు తెలుస్తోంది.
సిల్వర్ స్క్రీన్పై తన యాక్షన్తో, డైలాగ్ డెలివరీతో దడదడలాడించడమే కాదు, సినిమా బయట తన మంచితనంతో అందరినీ ఫిదా చేస్తుంటారు యంగ్ టైగర్. ఇక తాజాగా మరోసారి అదే చేశారు. కాదు కాదు చేస్తున్నారు. అప్పుడెప్పుడో 2013లో బాద్షా మ్యూజిక్ లాంచ్లో జరిగిన తొక్కిసలాటలో తన అభిమాని రాజేంద్ర ప్రసాద్ మరణించారు. ఇక ఈ సంఘటనతో తీవ్ర మనోవేదనకు గురైన యంగ్ టైగర్ రాజేంద్ర ప్రసాద్ కుటుంబానికి అండగా 11 ఏళ్లుగా ఆర్థిక సాయం చేస్తూ వస్తున్నారు. రాజేంద్ర ప్రసాద్ కుటుంబాన్ని ఆదుకుంటున్నారు. సౌత్ టు నార్త్ సినిమా షూటింగ్స్తో ఎప్పుడు బిజీగా ఉండే రష్మిక సల్మాన్ కోసం ఓ పెద్ద త్యాగానికి సిద్ధమైంది. షూటింగ్స్ పేరుతో సౌత్ టు నార్త్ తిరగకుండా నార్త్లోనే, అది కూడా ముంబైలోనే 45 రోజులు ఉండనుంది. ఇక మురుగదాస్ డైరెక్షన్లో సల్మాన్ సికిందర్ సినిమా చేస్తున్నారు. చేయడమే కాదు, ఈ సినిమా ఎలాగైనా ఈద్కు రిలీజ్ చేయాలని కాస్త గట్టిగా అనుకుంటున్నారట. దీంతో ఈ మూవీ టీమ్ డేట్స్ బల్కీగా తీసుకుంటున్నారట ఈ మూవీ మేకర్స్. ఈ కారణంగా రష్మిక కూడా తన షూటింగ్స్ అన్నింటినీ పక్కకు పెట్టి మరి కంటిన్యూస్గా 45 రోజులు సల్మాన్ కోసం ఇచ్చారని బాలీవుడ్ న్యూస్. బాలీవుడ్ ఇండస్ట్రీపై మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు నటి ఎంపీ కంగనా రనౌత్. పరిశ్రమలో చాలామంది తనకు వ్యతిరేకంగా కుట్రలు చేశారని, తన సినిమాల్లో నటించొద్దని నటీమణులకు ఫోన్ చేసి మరీ చెప్పారన్నారు. కంగనా స్వయంగా నటించి దర్శకత్వం వహించిన ఎమర్జెన్సీ సెప్టెంబర్ 6న ప్రేక్షకుల ముందుకు రానుంది.